Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. ఖండిద్దాం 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 ఖండిద్దాం, ఖండిద్దాం ఖండిద్దాం చర్యలని, తీవ్రవాద దుశ్చర్యలని, తీవ్రవాద దుశ్చర్యలని. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జోసే బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ భాగ్యనగరం బ్రాహ్మణులు తీవ్రంగా ఖండించారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రమూకల దాడిని నిరసిస్తూ చనిపోయిన కుటుంబాలకు అండగా ఉండాలని, చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని హైదరాబాద్లోని ఆర్కేపురంలోని ప్రత్యంగిర దేవాలయం వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఆలయం కార్యదర్శి టీబీఎస్ఎస్ఎస్ నగర అధ్యక్షులు మునిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి బ్రాహ్మణులు, భక్తులు పాల్గొన్నారు. ఉగ్రదాడికి నిరసనగా నినాదాలు చేసిన వారు ఈ దాడిపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించి ఇకపై ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. అదే సమయంలో భాగ్యనగరంలో కూడా ఉగ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో భయాందోళనలు నెలకొన్నాయని, వాటిని తొలగించేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాదుల దుశ్చర్యలని తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గ్రేటర్ హైదరాబాద్ పక్షాన మేము ఖండిస్తున్నాము. మనమందరం కూడా గత అరవై ఏళ్లుగా బిక్కుబిక్కుమంటూ కాశ్మీర్ ప్రదేశంలో అడుగుపెడుతున్న సందర్భంలో మన ప్రధానమంత్రి శ్రీ మోదీజీ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇవాళ ధైర్యంగా ఆనందంగా జమ్మూ కాశ్మీర్ ప్రదేశాల్లో మనందరం కూడా వెళ్ళే ప్రయత్నం చేశారు. ఇటువంటి సందర్భంలో మరి గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో ఎంతోమంది అమాయకులు బలిపశువులయ్యారు. చాలా బాధాకరం. మరి యావత్ భారతదేశం అంతా కూడా అందరూ చాలా బాధపడుతున్న విషయం ఇది.
ఇవాళ పక్క దేశాలన్నీ కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారతదేశం పేరు మారు మ్రోగిపోతున్న తరుణంలో ఇవాళ యొక్క భారతదేశాన్ని ఇంటర్నల్గా అస్థిరత్వం చేయాలనే ఒక దురుద్దేశంతో పక్క దేశాల వాళ్ళు చేస్తున్నటువంటి ఈ చర్యలని మనమందరం కూడా ఖండిద్దాం. అదేవిధంగా ఈ భారతదేశ సంరక్షణని మనమందరం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ దిశలో మన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు తీసుకున్నటువంటి ఎటువంటి చర్యలైనా సరే అన్నింటికీ మనమందరం కూడా మరి ప్రభుత్వానికి అండదండగా ఉంటూ వారికి సహకరిస్తూ యావత్ భారతదేశ పౌరులందరికీ గర్వపడేలాగా మనమందరం కూడా ముందుకు సాగిపోదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈ నెల ఇరవై రెండున పహల్గాంలో జరిగినటువంటి తీవ్రవాదుల దుశ్చర్య చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి మన సభ్యులంతా కూడా పూర్తిగా ఖండిస్తున్నాము. ఇటువంటి జరగకుండా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా మేము పూర్తిగా సంఘీభావం తెలియజేస్తున్నామని చెప్పి ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాశ్మీర్లో హిందువుల మీద జరిగిన దాడికి మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. హిందువుల శక్తిని, భారతదేశ శక్తిని తక్కువ అంచనా వేసి హిందూ అమాయకులైన హిందువుల ప్రాణాలు తీసిన ముష్కరులను పూర్తిగా నాశనం చేయాలని మా ప్రధానమంత్రి మోడీ గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరపున కోరుకుంటున్నాం. అట్లే మళ్ళా పాకిస్తాన్ వైపు నుండి ఎటువంటి టెర్రరిజం యాక్ట్ భారత్ వైపు రాకుండా అందరం తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పహల్గాం విహారయాత్రకి వెళ్ళినటువంటి మన దేశ నలుమూలల నుండి కాశ్మీర్ అందాలను తిలకించడానికి వారి కుటుంబాలతో సహా విహరించడానికి వెళ్ళిన అమాయకమైన మన విహారయాత్రికుల మీద పాకిస్తాన్ ప్రేరిత తీవ్రవాదులు దా జరిపిన దాడిని యావత్ హైందవ సమాజం మేమందరం కూడా ఖండిస్తున్నాం. అలాంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. అమాయకులు బలెగొట్టాన్ని ఈ దేశం, ఈ హైందవ సమాజం ఎప్పుడు కూడా సహించదు. మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా తీవ్రమైన కఠిన చర్యలు, తీవ్రవాద చర్యలను ఖండించాలి సమాజం అంతా. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఈ తీవ్రవాదాన్ని తుదముట్టించాలని మేమందరం ఆకాంక్షిస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. రాబోయే రోజుల్లో హైందవులంటే పిరికి పందలు కాదు. హైందవం ఎంత శాంతియుతంగా ఉంటుందో, వాళ్ళు హైందవులు పులి విప్పి ఒకసారి జూలు విప్పితే ఎలా ఉంటుందో కూడా ఈ తీవ్రవాదులకు తెలుస్తుంది. కాబట్టి ఈరోజు ఈ జరిగిన సంఘటనకు యావత్ హైందవ సమాజం, భారతదేశం అంతా అట్టుడికిపోతున్నది. ఎప్పుడెప్పుడా ఈ దుశ్చర్యలకు తగిన గుణపాఠం చెప్తారా అని ఎదురు చూస్తున్న తరుణం. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో మనం అందరం కూడా వేచి చూద్దాం. తప్పనిసరిగా ఈ దిశలో కేంద్ర ప్రభుత్వం ఈ దుశ్చర్యలను ఖండిస్తూ మరొకసారి ఏ ఒక మన భారతీయుని మీద, హైందవుని మీద ఎలాంటి తీవ్రవాద చర్యలు, దుర్మార్గుల చర్యలు లేకుండా తప్పనిసరిగా చర్య తీసుకుంటుందని ఆశిద్దాం.